ఇక అన్ని స్కూళ్ళలో ఫేషియల్ రికగ్నిషన్, ప్రభుత్వ పాఠశాలలో పథకాలన్నింటికీ కూడా ఇదే ఆధారం. ఆదేశాలు జారీ చేసిన విద్యాశాఖ. క్షేత్రస్థాయిలో సమస్యలున్నాయంటున్న టీచర్లు. ప్రభుత్వ పాఠశాలలో ఇక నుంచి పూర్తి స్థాయిలో ఫేషియల్ రికగ్నిషన్ హాజరు విధానాన్ని అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించి తాజాగా అన్ని స్కూల్లో కూడా పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయం ఆదేశాలు కూడా జారీ చేసింది. రాష్ట్రంలో ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు నమోదును పారదర్శకంగా నిర్వహించేందుకు ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల హాజరు విధానంలో అక్రమాలకు ఆస్కారం లేకుండా చేయాలని భావిస్తూ ఉన్నారు. దీనికోసం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించారు. కాగా ఈ హాజరు విధానం ద్వారానే విద్యార్థులకు అల్పాహారం, మధ్యాహ్న భోజనం, స్కూల్ డ్రెస్సు, పాఠ్యపుస్తకాలు ఇవ్వాలని కూడా నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా telangana లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా ఫేషియల్ రికగ్నిషన్ అంటే అటెండెన్స్ అనేది బుక్లో కాకుండా వారి మొహం ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అలాగైతేనే పక్కగా అయితే జరుగుతుంది. ఎవరు స్కూల్కి వస్తున్నారు, ఎవరు స్కూల్కి రావట్లేదు అన్నీ తెలిసిపోతాయి. ఇంకా ఇవి మనకి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాను వీరైతే డేట్ అయితే ఇవ్వలేదు, కానీ తొందరలో అమల్లోకి అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.